Hi friends, welcome back to our YouTube channel Madhu's world. ఈరోజు వీడియో మీకు అర్థమయ్యే ఉంటుంది. మెంతికూర పప్పు అండి. అది ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. పప్పు శుభ్రంగా కడిగి కుక్కర్లో పెట్టుకొని వాటర్ సరిపడా వేసుకొని, మెంతికూరను కూడా చక్కగా కడిగేసి వాటర్లో అందులో కుక్కర్లో వేసుకోవాలి. అందులోనే టమాటా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. కొన్ని పచ్చిమిర్చి కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు సన్నని ముక్కలుగా, లేదంటే పెద్దవైనా కట్ చేసుకొని వేసుకోవచ్చు. మా పాప అలా సన్నగా కట్ చేసింది. పప్పులో చింతపండు వేస్తే పప్పు ఉడకదు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలా అనుకున్నప్పుడు మనం ఇలా చిన్న బౌల్లో కొంచెం చింతపండు, పసుపు, కారము, అంటే మనం మిర్చి వేసాం కాబట్టి దానికి సరిపడా కారం చూసుకొని వేసుకొని కుక్కర్లో ఇలా కొంచెం వాటర్ ఆ గిన్నెలోకి వచ్చేలాగా సెట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని చక్కగా ఉడికించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఒక రెండు మూడు విజిల్స్ పప్పుని బట్టి మనం అది ఉడికించేసుకొని మెత్తగా అలా చూసారా ఫ్రెండ్స్, ఆవిరి ఎలా వచ్చేసిందో. అందులో మనకి వాటర్ ఎక్స్ట్రా ఉన్నాయి అనిపించినప్పుడు ఒక చిన్న బౌల్లోకి ఆ ఎక్సెస్ వాటర్ కొంచెం తీసేసుకొని, మనం పెట్టాం కదా ఒక చిన్న బౌలు చింతపండు అది వేసుకొని ఆ బౌల్ని తీసేసుకోవాలి. దాన్ని తీసిన తర్వాత మనం మిగిలిన వాటర్ కూడా అందులో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని చక్కగా మెదుపుకోవాలి ఫ్రెండ్స్. పప్పు గుత్తి తీసుకొని పప్పు అంతా మెదుపుకోవాలి. ఆల్రెడీ పప్పు చాలా బాగా ఉడికిపోయింది మెత్తగా. ఇంకొకసారి జస్ట్ అలా ఒకసారి స్మాష్ చేసుకొని పెట్టుకోవాలి. దీన్ని పోపు చిన్న కళాయిలో పెట్టుకొని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా విడిగా ఒక బాండి పెట్టుకొని తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని అవి వేగాక రెండు ఎండుమిర్చి కూడా అందులోనే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ నీట్ నీట్ చూసి లైక్ చేసి షేర్ చేయండి. తాలింపు బాగా వేగిన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు అలానే కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం మెదిపి పెట్టుకున్న పప్పుని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పప్పు.